రానున్న ఎన్నికల్లో పోలవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని ఆ పార్టీ అభ్యర్థి దువ్వెల సృజన ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ పోలవరం అసెంబ్లీ అభ్యర్థిగా దువ్వెల సృజన్ను అధిష్టానం ప్రకటించింది. ఈ సందర్భంగా బుధవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంపై తనకు మంచి పట్టు ఉందని చెప్పారు. ఇప్పటికే పార్టీ నేతలతో పాటుగా తన సన్నిహితులతో కూడా భేటీ అయినట్లు చెప్పారు. నియోజకవర్గంలో ఉన్న త్రిముఖ పోటీలో తాను విజయం సాధించడం ఖాయమని దువ్వెల సృజన ధీమా వ్యక్తం చేశారు.
నేను రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలో చేరాను. షర్మిలమ్మ గారు నా ప్రొఫైల్ నచ్చి నాకు పోలవరంకి టికెట్ ఇచ్చారు. ఆవిడకి టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అండ్ నా మీద నమ్మకం పెట్టి ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు పోలవరం కాన్స్టిట్యుయెన్సీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాను. అండ్ కాంగ్రెస్ పార్టీని విన్ అయ్యే దిశలో నేను ఈ పార్టీని తీసుకొని వెళ్తాను. ఖచ్చితంగా నేను విన్ అవుతానని నమ్మకం నాకుంది. నాకు ఖచ్చితంగా ఇక్కడ 100% ఛాన్స్ ఉందని నేను నమ్ముతున్నాను. అండ్ అదే దిశగా మా క్యాడర్ కానీ ఎవరైతే అందరూ కూడా నాకు సముఖంగా ఉన్నారు. ఈ దిశగా నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో మేడంకి, షర్మిలమ్మకి అండ్ కాంగ్రెస్ పార్టీకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నా రూట్స్ ఏదైతే నా మూలాలు ఉన్నాయో అది నా పోలవరం కాన్స్టిట్యుయెన్సీనే. మా బుట్టగూడెం కానీ, పోలవరం కానీ, జీలుమెల్లి కానీ, లేకపోతే మొత్తం 7 మండలాల్లో కూడా మా చుట్టాలు ఉన్నారు. సో అందరూ నాకు ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు, నాతో పాటు నిలుస్తానని ప్రామిస్ చేశారు. సో కాంగ్రెస్ని ఖచ్చితంగా గెలిపిస్తానని నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది. అదే కాకుండా మా ఎంపీ గారు లావణ్య గారు, తన ప్రోత్సాహం కూడా నాకు చాలా ఉంది. ఆవిడ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ లోకల్గా క్యాడర్ని కూడా చాలా మంది ఫోన్లో మాట్లాడాను. అండ్ స్వయంగా నేను కలవబోతున్నాను ఇప్పుడు. కలిసేసేసి అందరూ ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, ఎలా కాంగ్రెస్ని గెలిపించుకోవాలి అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు కాంగ్రెస్ స్క్రాచ్ నుంచి స్టార్ట్ పెట్టాలని. కాకపోతే కాంగ్రెస్ చాలా బలోపేతంగా ఉంది. కింద నుంచి చాలా మంది కాంగ్రెస్ వదలలేదు ఇప్పటికీ. చాలా మందిలో లీడర్స్ ఇంకా కూడా ఉన్నారు. అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తానని చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అండ్ నా ఫర్ షూర్ నేను ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.